Hi friends, welcome back to my channel. అసలు AP EAMCET third phase counselling ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఎప్పుడు ఉంటుంది, మాకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి సార్ అని చాలామంది అయితే కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు. మిత్రులారా, మీరు అడగడంలో తప్పు లేదు, కానీ ప్రస్తుత పరిస్థితులను మనం అబ్జర్వ్ చేస్తే ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ గురించి అయితే నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. దీని గురించి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎంతోమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుపుతున్నారు. కొంతమంది ఉండొచ్చు అంటున్నారు, కొంతమంది ఉండకపోవచ్చు అంటున్నారు, కొంతమంది కాలమే నిర్ణయిస్తుందని చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ప్రజెంట్ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నేనైతే అనాలిసిస్ చేయడం జరిగింది. ఒక్కసారి సీట్లు భర్తీ విషయం మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో దగ్గర దగ్గరగా 19,524 సీట్లు మిగిలాయి. అలాగే ఈ ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత సుమారుగా 18,951 సీట్ అయితే మిగిలింది. మిత్రులారా, ఇదివరకు నేను చెప్పాను, ఈ మిగిలిన సీట్లన్నీ ఏవైతే ఫస్ట్ ఫేజ్లో కానీ లేదా ఇప్పుడు మిగిలిన సీట్లన్నీ కానీ దాదాపుగా చిన్న చిన్న కాలేజీల్లో కోర్ బ్రాంచెస్లో మాత్రమే మిగిలాయి. అంటే సివిల్ ఇంజనీరింగ్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, కెమికల్ కానీ, మెటలర్జికల్ కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి బ్రాంచుల్లో మాత్రమే మిగిలాయి. ఆల్మోస్ట్ కంప్యూటర్ సైన్స్లో కానీ, స్పెషలైజేషన్ బ్రాంచ్ కానీ, ఈసీఈ కానీ, అలాగే ట్రిపుల్ ఈ బ్రాంచ్లో కానీ దాదాపుగా పెద్ద పెద్ద కాలేజీల్లో కానీ యూనివర్సిటీలో కానీ సీట్లు అయితే ఫిల్ అయిపోయేవి. అక్కడ ఎక్కడా వేకెన్సీ లేదు. కేవలం చిన్న చిన్న కాలేజీల్లో మాత్రమే ఈ కోర్ బ్రాంచెస్లో మాత్రమే వేకెన్సీ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న కాలేజీల్లో ఎవరు ప్రిపేర్ చేయడం లేదు. ఈ సెకండ్ ఫేజే కాదు, థర్డ్ ఫేజ్ పెట్టినా ఇంకొక 10 ఫేజ్లు పెట్టినా ఆ సీట్లు అలానే ఉండిపోతాయి తప్ప ఏ ఒక్కరు కూడా జాయిన్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఈ పరిస్థితులు మనం అబ్జర్వ్ చేసినట్టయితే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి అంత ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అందుకు నిదర్శనం ఏంటంటే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మిగిలిన సీట్లు ఏవైతే 19,524 ఉన్నాయో అవన్నీ స్పాట్ కోటా కింద భర్తీ చేసుకోవచ్చు అన్నట్టు ప్రభుత్వం తెలిపింది. అంటే ఏవైతే మిగిలాయో సీట్లన్నీ స్పాట్ కౌన్సిలింగ్ అని ఉంటుంది, అందులో డైరెక్ట్గా ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళే ఫిల్ చేసుకోవచ్చు. దీనికి గవర్నమెంట్ తరఫున ఎటువంటి కౌన్సిలింగ్ పెట్టనవసరం లేదు. అంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదని చెప్పింది. ఇది మీ అందరూ గమనించండి. అయితే స్పాట్ వాల్యుయేషన్లో ఈ స్పాట్ కోటా కింద ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి కాలేజీ వాళ్ళే డైరెక్ట్గా ఈ సీట్లన్నీ ఫిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదని ఇక్కడ 100కి 100% స్పష్టమవుతుంది. ఇది అందరూ గమనించండి. అయితే ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలనుకున్న వాళ్ళు మీ అందరైతే ఒక పని చేయండి. అదేంటంటే, మాకు వచ్చిన సీటు కానీ కాలేజ్ కానీ మాకు నచ్చలేదు, మేము మారాలనుకుంటున్నాము అని మీ జెన్యూన్ డీటెయిల్స్తో ట్విట్టర్లో కానీ, ఈమెయిల్ రూపంలో కానీ, ఎంసెట్ కన్వీనర్కి కానీ, అలాగే గవర్నమెంట్కి కానీ మీ రిప్రజెంటేషన్ పెట్టండి.
ఎంతమంది అయితే ఈ రిప్రజెంటేషన్ పెడతారో దానిపైనే ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి కానీ, విద్యార్థుల సైడ్ నుంచి కానీ, లేదా విద్యావేత్తల నుంచి కానీ ఇలాంటి రిక్వెస్ట్లు గవర్నమెంట్కి వెళితే ఖచ్చితంగా వాళ్ళు స్పందించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా చాలాసార్లు జరిగింది కూడా. గత 4-5 సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ సెకండ్ ఫేజ్ని ఫైనల్ ఫేజ్ అంటూ మళ్ళీ మిగిలిన సీట్ల కోసం మన రిక్వెస్ట్ని బేస్ చేసుకొని స్పెషల్ ఫేజ్గా కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీకున్న అవకాశం ఆ ఒక్కటే. మీరు మీ రిక్వెస్ట్ని గవర్నమెంట్కి ట్విట్టర్లో స్పష్టంగా తెలియజేయండి. అలాగే ఎంసెట్ కన్వీనర్ ఆఫీస్కి కూడా మెసేజ్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ స్పష్టంగా తెలియజేయండి. ఇలా తెలియజేసినప్పుడు మీరు స్పష్టంగా మీ డీటెయిల్స్ జెన్యూన్గానే ఇవ్వండి. సార్ నా పేరు ఇది, నా డిస్టిక్ ఇది, నాకు ఎక్కడా సీట్ అలాట్ అవ్వలేదు అని స్పష్టంగా మెన్షన్ చేస్తే మీరు పెట్టిన ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అని వాళ్ళు నమ్ముతారు. అంతే తప్ప సింపుల్గా మాకు థర్డ్ ఫేజ్ కావాలి, నాకు సీట్ ఎక్కడ రాలేదు, మా కోసం ఇంకో ఫేజ్ పెట్టండి అని డీటెయిల్స్ కంప్లీట్గా లేకపోతే మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఈ విషయంలో మీ అందరికీ నేను సపోర్ట్ చేస్తాను. నాకు మీరు సపోర్ట్ చేస్తారా లేదనేది మీరే ఆలోచించుకోండి. ఇది మీ జీవితానికి సంబంధించిన అంశం కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా ఆ చర్యలు మీరే తీసుకోండి. ఆ విధంగా ముందుకు అడుగులేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత వరకే నా బాధ్యత. ఆ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలా లేదా అనేది అది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎంతమందికి షేర్ చేసి, ఎంతమందికి అది సెండ్ చేసి, మీరు ఎన్ని లైకులు చేసి, ఎన్ని మెసేజెస్ పెడతారో దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియోకి రీచ్ వస్తుంది. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే బాధ్యత మీరు తీసుకొని అందరికీ చేరే విధంగా తీసుకుంటే అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఎవరికైతే థర్డ్ ఫేజ్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తే అది ట్విట్టర్ రూపంలో కానీ కావచ్చు, లేదా ఎంసెట్ కన్వీనర్ కానీ కావచ్చు, దాన్ని బేస్ చేసుకొని థర్డ్ ఫేజ్ గురించి ఆలోచించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికి ఇప్పుడైతే సీట్లు మిగిలిపోయిన ఆధారంగా అయితే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేనట్టే. మిగిలిన సీట్లన్నీ స్పాట్ కింద భర్తీ చేసుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకటే ఒకటి మార్గం, మీ రిక్వెస్ట్ని గవర్నమెంట్కి ట్విట్టర్లో ట్యాగ్ చేయండి. అలాగే ఎంసెట్ కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ మీ జెన్యూన్గా డీటెయిల్స్తో ట్యాగ్ చేస్తూ మెసేజ్ పెట్టండి. మీరు పెట్టిన మెసేజ్లు బేస్ చేసుకొని ఒకవేళ గవర్నమెంట్ పునరాలోచించుకొని థర్డ్ ఫేజ్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఎవరు కన్ఫ్యూజ్ కాకండి. మీ అందరికీ ఆల్ the best.